నమస్తే అండి, welcome to Try Moms kitchen. ఎన్నిసార్లు తిన్నా మళ్ళీ మళ్ళీ తినాలనిపించే avakaya పచ్చడి ఈరోజు మన రెసిపీ. మొదటిసారి చేసిన ఈ avakaya పచ్చడి చాలా బాగా కుదురుతుందండి. పక్కా కొలతలతో avakaya పచ్చడి ఎలా తయారు చేయాలో, ఏమేమి కావాలో చూసేద్దాం. ఈ avakaya పచ్చడికి మామిడికాయలు పుల్లగా గట్టిగా ఉండే పచ్చి మామిడికాయలు తీసుకోవాలండి. నేను ఐదు కాయలు చిన్న రసాలు తీసుకున్నాను. మీకు అందుబాటులో ఉండే ఏ మామిడికాయలన్నా తీసుకోండి. ఒక టబ్బులో కళ్ళుప్పు కొద్దిగా వేసుకొని మామిడికాయలకు తొడిమలు కట్ చేసి ఉప్పు కలిపిన నీళ్ళల్లో వేసి అరగంట పాటు నానబెట్టుకోవాలి. అరగంట తర్వాత మామిడికాయలు శుభ్రంగా కడిగి తడి లేకుండా తుడిచి ఒక క్లాత్ మీద ఆరబెట్టుకోవాలి. కాయలు పూర్తిగా తడారిపోయాక మీకు కావాల్సిన సైజులో ముక్కలుగా కట్ చేసుకోండి. కట్ చేసుకున్న మామిడికాయ ముక్కలకు జీడి కానీ ఇలా పల్చని పొర కానీ ఉంటే తీసేసి శుభ్రంగా క్లాత్తో తుడిచేసుకోవాలి. అలాగే మామిడికాయ ముక్కలకు టెంక లేకుండా ఉంటే ఆ ముక్కల్ని పక్కన పెట్టేయండి. అవి వేస్తే పచ్చడి తొందరగా మెత్తబడిపోతుంది. ఇలా శుభ్రం చేసుకున్న మామిడికాయ ముక్కలు క్లాత్ మీద వేసి ఒక గంట పాటు ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవాలి. ఈలోగా ఆవాల పిండి, మెంతిపిండి రెడీ చేసుకుందామండి. ఆవాలు, కళ్ళుప్పు ఎండలో పెట్టుకోవాలి. ఈలోగా మెంతుల్ని ఎర్రగా వేయించుకోవాలి. మెంతులు చల్లారేలోపు కళ్ళుప్పుని గ్రైండ్ చేసుకుందామండి. ఎండలో పెట్టిన కళ్ళుప్పు మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అదే జార్లో మెంతులను కూడా వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ avakaya పచ్చడిలో మెంతులు మాత్రమే ఎర్రగా వచ్చేలాగా వేయించుకోవాలండి. ఆవాలు వేయించాల్సిన అవసరం లేదు, ఎండలో పెడితే సరిపోతుంది. ఆవాల పిండి అయినా మెంతి పిండి అయినా ఇలా జల్లించుకుంటే మెత్తగా బాగుంటుంది. మెంతిపిండి రెడీ అయిపోయింది కదండి. ఇప్పుడు గంట సేపు ఎండలో పెట్టిన ఆవాలను కూడా మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పొడి చేసుకోవాలి. ఆవాలు కూడా కొద్ది కొద్దిగా వేసుకొని గ్రైండ్ చేసుకొని జల్లించుకోవాలి. మనకి ఇప్పుడు మెంతిపిండి, ఆవాల పిండి కూడా రెడీ అయిపోయిందండి. నేను తీసుకున్న ఐదు మామిడికాయలకి పావు కేజీ ఆవాలు, రెండు వందల గ్రాముల మెంతులు ఇలా పొడి చేసి రెడీగా పెట్టుకున్నానండి. మనం తీసుకున్న కాయల సైజుని బట్టి ఆవపిండి, మెంతిపిండి కొంచెం అటు ఇటుగా పడుతుంది. ఇప్పుడు మామిడి ముక్కలు కొలుచుకుందామండి. ఎగుడు దిగుడు లేని ఏదైనా గిన్నె తీసుకొని ఇలా కొలుచుకోండి. నాకు రెండు గిన్నెల మామిడి ముక్కలు అయ్యాయి. ఇప్పుడు ఒక పళ్ళెంలో రెండు గిన్నెల ముక్కలకి అరగిన్నె కారం తీసుకోవాలి. ఇది కూర కారం కాదండి, పచ్చి కారం. రెండు గిన్నెల ముక్కలకి అరగిన్నె కరెక్ట్గా సరిపోతుంది. అదే గిన్నెతో అరగిన్నె ఆవాల పిండి తీసుకోవాలి. ఇప్పుడు మెంతిపిండి కూడా పావు గిన్నెకి రెండు టేబుల్ స్పూన్లు తక్కువగా తీసుకోండి. అలాగే పావు గిన్నె ఉప్పు తీసుకోండి. పావు గిన్నె ఉప్పు కరెక్ట్గా సరిపోతుందండి. కానీ ఎందుకైనా మంచిదని ఒక గరిటె ఉప్పు తీసి పక్కన పెట్టుకుందాం. అవసరమైతే మూడవ రోజున రుచి చూసి కలుపుకోవచ్చు. అలాగే తొక్కవలచిన వెల్లుల్లి పావు గిన్నె లేదా రెండు గుప్పెళ్ళు వేసుకోండి. ఒక టీ స్పూన్ పసుపు వేసుకొని ముప్పావు గిన్నె శనగ నూనె తీసుకోండి.
రెండు గిన్నెల ముక్కలకి ముప్పావు గిన్నె నూనె కరెక్ట్గా సరిపోతుంది. మనం తీసుకున్న ఉప్పు, కారం, ఆవపిండి, మెంతిపిండి ఇవన్నీ బాగా కలిసేలాగా కలుపుకొని కొద్దిగా నూనె వేసి తడి పొడిగా కలిపి రెడీగా పక్కన పెట్టుకోవాలి. పచ్చడి కలిపాక వేయడానికి జాడీ కానీ ఏదైనా ప్లాస్టిక్ డబ్బా కానీ రెడీగా పెట్టుకోండి. నేను ఈ ప్లాస్టిక్ బకెట్లో వేస్తున్నాను. ముందుగా మామిడికాయ ముక్కల్ని నూనెలో తడపాలండి. అలా తడిపాక మనం ఆవపిండి, మెంతిపిండి, కారం, ఉప్పు అన్నీ కలిపి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ కారాన్ని ఈ ముక్కలకి పట్టించాలి. ఇలా ముక్కల్ని ముందుగా నూనెలో తడపడం వల్ల ముక్క తొందరగా మెత్తబడదండి. ఎంతకాలమైనా ముక్క గట్టిగా ఉంటుంది. ఇలాగే ముక్కలన్నిటికీ కూడా ముందుగా నూనెలో తడిపి ఆ తర్వాత కారాన్ని పట్టించి పక్కనే ఉన్న బకెట్లో వేసుకుంటూ చివరికి వచ్చేసరికి కొద్దిగా కారం మిగిలేలా చూసుకోవాలండి. మనం పెట్టే ఆవకాయ పచ్చడి ఎక్కువ రోజులు నిలవ ఉండాలంటే మనం వాడే వస్తువులు కానీ చేతులు కానీ ఏమాత్రం తడి లేకుండా జాగ్రత్త పడాలి. ముక్కలన్నీ అయిపోయినాయి కదండి. చివరగా ఈ కారం మిగిలింది. ఈ కారాన్ని కూడా పైన వేసేసి మిగిలిన నూనెను కూడా పైన వేయాలి. నూనె కూడా వేసాక మూత పెట్టి మూడవ రోజు వరకు పక్కన పెట్టి వదిలేయాలి. ఇది మూడవ రోజు అండి. మూత తీసి ఒకసారి చూద్దాం. చక్కగా నూనె పైకి తేలింది కదండి. ఇప్పుడు ఈ ఆవకాయ పచ్చడిని ఒక పళ్ళెంలోకి తిరగేసుకోవాలి. పచ్చడి ఒకసారి బాగా కలిపి ఉప్పు సరిపోయింది లేనిది ఒకసారి రుచి చూసుకోండి. నాకు తగినట్లు అనిపిస్తుంది. మనం పక్కన పెట్టి ఉంచిన ఉప్పుని కలిపేస్తే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఈ ఆవకాయ పచ్చడి జాడీలో వేసి వాసన పోకుండా క్లాత్తో కడితే సంవత్సరం వరకు ముక్క మెత్తబడదు, రంగు రుచి మారదు. అలాగే గ్లాస్ బాటిల్లో వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే రెండు సంవత్సరాలైనా రంగు రుచి మారకుండా పచ్చడి చాలా బాగుంటుంది. మీరు ఎక్కువ మొత్తంలో ఈ పచ్చడి చేసిన ఇవే కొలతలతో చేస్తే పచ్చడి చాలా బాగా కుదురుతుందండి. చాలా సింపుల్గా తయారు చేసుకున్న ఈ ఆవకాయ పచ్చడి నచ్చితే మీరు కూడా ట్రై చేయండి.